అయితే ఒకానొక రోజు ఒక రాజుకి ఒక అందమైన ఒక గుర్రం ఉంది. ఆయన ఎక్కడికెళ్ళినా ఆ గుర్రాన్ని తీసుకెళ్తూ ఎంతో తన పని అంతట్లో చాలా విధంగా అది అతనికి సాయం చేస్తూ ఉండేది. ఏంటిది? గుర్రం. గుర్రం యుద్ధానికి వాడతారు కదా, అలాగే ఆ రాజుకి ఎంతో ఉపయోగపడుతుంది ఆ గుర్రం. అయితే శత్రువులు ఏం చేశారంటే, ఈ రాజు ఎంతసేపు ఈ గుర్రం వాడుకొని ఎంతో లాభం పొందుతున్నారు గుర్రం వల్ల. అయితే ఈ గుర్రాన్ని మనం ఎప్పటికప్పుడు భూస్థాపితం చేయాలి, ఈ గుర్రాన్ని ఎలా సరే మనం నాశనం చేయాలని చెప్పేసి గుర్రం మునిగే అంత లోతు తీశారు. గుయ్య తీసి జాయిగా ఆ గుర్రాన్ని తీసుకొచ్చి అందులో వేసారు. వేసిన తర్వాత ఆ గుర్రం లోపలికి వెళ్ళి పడిపోయింది. శత్రువులు కొంచెం మట్టి తీసుకురావడం, దాని మీద వేయడం, కొంచెం మట్టి తీసుకురావడం, దాని మీద వేయడం, ఇదే పనిగా ఉన్నారు. ఈ గుర్రం అనుకున్నది, నా జీవితం ఇంకా అయిపోయింది, నేను ఎందుకు ఇంకా బతకడం, నేను ఇందులోంచి బయట రాలేకపోతున్నాను, ఈ ఈ ఈ గుంటలో పడిపోయిన నన్ను ఎవరు కాపాడతారు, ఎవరు రక్షిస్తారు? రాజుగారికి ఎంత ఉపయోగపడాను నేను, కానీ ఈ దినాన్ని నేను నా పరిస్థితి చూసావా, గోతులో అయిపోయింది, ఈ గోతులో పడిపోయి నేను లెగలేకపోతున్నాను, నా పరిస్థితి ఇంతే, నా జీవితం ఇంతే అనుకుంటూ అని బాధపడుతున్న సమయంలో తోటి గుర్రాలు ఉంటాయి కదా, ఆ గుర్రాలు వచ్చాయి. మేము నిన్నేం చేయలేము, అయితే నువ్వు ఒక పని చేయొచ్చు అని చెప్పేసి ఆ గుర్రంతో చెప్పాయి. ఆ గుర్రం లోపల కూర్చొని లోపల కూర్చొని ఏడుస్తూ ఉంది. అయ్యో, నా శత్రువులు వచ్చి మట్టి పోస్తున్నారు, నేను లెగపో పైకి రాలేకపోతున్నాను, నన్ను ఎవరు రక్షిస్తారు అప్పుడు అంటూ అది బాధపడుతుంది. ఆ సమయంలో వచ్చి తోటి గుర్రాలు వచ్చి అన్నాయి కదా, నువ్వు ఒక విధంగా రావచ్చు తెలుసా అంటే, ఎలాగా చెప్పు చెప్పు అని అడిగింది. అడిగినప్పుడు ఆ గుర్రాలు చెప్పే కదా, వాళ్ళు వేస్తున్నారు కదా మట్టి, ఆ మట్టిని నీ కాళ్ళ కింద తొక్కుతూ.